HanuMan cinema విడుదలకు ముందు ఆ సినిమా దర్శకుడు Prashant Varma, హీరో Teja Sajja, నిర్మాత కె నిరంజన్ రెడ్డి గారు విపరీతంగా ప్రచారం చేశారు. గుర్తుంది కదా, ఒకటి కాదు రెండు కాదు, అడిగిన ప్రతి చిన్న యూట్యూబ్ ఛానళ్లకు కూడా ఇంటర్వ్యూలు ఇచ్చారు. ఆ అన్ని ఇంటర్వ్యూల్లోనూ పదే పదే ఒకే మాటను వాళ్ళంతా రిపీట్ చేశారు. మాది చిన్న సినిమానే కాదు అనడం లేదు, తక్కువ థియేటర్లు దక్కినా పర్లేదు, మాకు ఇప్పుడు థియేటర్లు తక్కువగా ఉండొచ్చు, కానీ రోజులు గడిచే కొద్దీ మా సినిమాకు కేటాయించే థియేటర్లు కూడా పెరుగుతూ వస్తాయి. మాది ఒక వారమో రెండు వారాలు ఆడే సినిమా కాదు, మా సినిమాకు లాంగ్ రన్ ఎక్కువగా ఉంటుంది. పెద్ద సంఖ్యలో థియేటర్లలో సినిమాను విడుదల చేసి పెట్టినదంతా ఒకే వారంలో రాబట్టుకోవాలన్న ఆశ మాకేమీ లేదు. మా సినిమా కంటెంట్ను చూసి ప్రేక్షకులే మాకు అండగా ఉంటారు, ఇది రాసి పెట్టుకోండి అంటూ ఒకటికి 100 సార్లు చెప్పారు. పోటీగా Guntur Kaaram సినిమాయే కాదు, మహేష్ బాబు సినిమాయే కాదు, నాగార్జున వెంకటేష్ గారి సినిమాలే కాదు, ఎవరి సినిమాలు ఉన్నా మాకు పర్లేదు, మా ఆడియన్స్ మాకు వస్తారు అంటూ HanuMan సినిమా టీం చాలా చాలా కాన్ఫిడెన్స్గా చెప్పింది. ఎంత ఓవర్ కాన్ఫిడెన్స్ పనికిరాదు గురు అని మనసులోనే నేను అనుకున్నాను. నిజానికి ఈ సినిమా టీం చాలా రిస్క్ చేసింది. పోటీగా మహేష్ బాబు గారి సినిమా Guntur Kaaram సినిమా బరిలో ఉంది. అదే రోజు రిలీజ్ అవుతుంది. అదే సమయంలో వెంకటేష్ గారి సైంధవ్ సినిమా, నాగార్జున గారి నా సామిరంగా సినిమాలు కూడా బరిలో ఉన్నాయి. వాళ్లకు మెజార్టీ థియేటర్లు దక్కాయి. ఈ HanuMan సినిమాకు మాత్రం అతి తక్కువ సంఖ్యలో థియేటర్లు దక్కాయి. ఈ మూడు సినిమాల ముందు HanuMan సినిమా నిలదొక్కుకోవాలి అంటే ఆ సినిమాకు బ్లాక్ బస్టర్ టాకు రావాల్సిందే. యావరేజ్ టాక్తోనో జస్ట్ హిట్ టాకుతోనో ఆ సినిమాల ముందు ఈ సినిమా నిలబడలేదు. బ్లాక్ బస్టర్ హిట్ కొడితేనే HanuMan సినిమా అనుకున్న లక్ష్యం సాధిస్తుంది. మరి ఈ సినిమా అలాగే ఉందా, హిట్ అయిందా, యావరేజా, బ్లాక్ బస్టరా లేదా ఫ్లాప్ అయిందా అని అడిగితే నా ఒపీనియన్ ఏంటయ్యా అంటే బ్లాక్ బస్టర్ హిట్. అలాంటి లాంటి బొమ్మ కాదు ఇది, కల్టు బొమ్మ. ఈ సినిమా కథ ఏంటయ్యా అంటారా? ట్రైలర్ చూస్తేనే మనకు ఓ క్లారిటీ వస్తుంది. విలన్ ఉంటాడు, అతనికి సూపర్ పవర్స్ కావాలి. సూపర్ పవర్స్ను ఇచ్చే సూట్లను సైంటిస్టుల సాయంతో తయారు చేసుకుంటూ ఉంటాడు. కానీ వాటి శక్తి అతనికి సరిపోదు. అంతకు మించిన సూపర్ పవర్ కావాలి అని తెగ వెతుకుతూ ఉంటాడు. ఇక ఇటు చూస్తే అంజనాద్రి అనే ఊరు ఉంది. ఆ ఊళ్ళో హనుమంతు అల్లరి చిల్లరగా ఉంటుంటాడు. చిల్లర దొంగతనాలు చేస్తూ ఉంటాడు. అతనికి ఓ అక్క ఉంటుంది. తల్లిదండ్రులు ఎవరు కూడా ఉండరు. సో అక్కే అన్నీ తానై తమ్ముణ్ణి పెంచుతూ ఉంటుంది, సాకుతూ ఉంటుంది. మనోడికి ఓ లవ్ ఇంట్రెస్ట్ కూడా ఉంది. సో ఓ చిన్న గ్రామంలో ఓ అమ్మాయిని ప్రేమిస్తూ ఆమె ప్రేమ కోసం పరితపిస్తూ ఉండే మన హనుమంతు జీవితంలోకి విలన్ ఎందుకు ఎంట్రీ ఇవ్వాల్సి వచ్చింది? ఆంజనేయుల వారి పవర్ అంటే శక్తి మన హనుమంతుకు ఎందుకు వచ్చింది? ఆ శక్తితో మనోడు ఏం చేశాడు అన్నదే సినిమా కథ. ఈ స్టోరీ ఏంటన్నది ట్రైలర్లోనే చెప్పేశారు. నేను సినిమాను చూసిన తర్వాత అందులోంచి కథను ఏమీ కొత్తగా చెప్పడం లేదు. కథను ఏమాత్రం రివీల్ చేయటం లేదు కూడా. ఈ సినిమాను చూసిన తర్వాత ప్రతి ఒక్క ప్రేక్షకుడు పాజిటివ్ మైండ్ సెట్తో చాలా బాగుంది, చాలా చాలా బాగుంది, సూపర్గా ఉంది, అబ్బా ఏం తీశాడు రా బాబు అంటూ మాట్లాడుతూ బయటకు రావటానికి అసలు కారణాల్లో మొట్టమొదటి కారణం బీజిఎం. అవును, ఈ సినిమాలో బీజిఎం అయితే అదిరిపోయింది. థియేటర్లు మూత మోగిపోయాయి, దద్దరిల్లిపోయాయి. హనుమంతుల వారి ఎపిసోడ్ వచ్చినప్పుడల్లా బీజిఎం అయితే ఓ రేంజ్లో ఉంది. ప్రత్యేకించి క్లైమాక్స్ అరగంట అయితే మాటలు లేవు, మాట్లాడుకోవటం లేవు. Prashant Varma టేకింగ్కు, ఆయన విజన్కు అదిరిపోయే లెవెల్లో బీజిఎం అందించారు కాబట్టి ఈ సినిమా పట్ల 100కి 100% ఆడియన్స్ ఫుల్ సాటిస్ఫాక్షన్తో ఉన్నారు. అయితే ఈ సినిమాకు అసలు సంగీత దర్శకత్వం వహించింది ఎవరో తెలుసా? ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, ఏకంగా ముగ్గురు వ్యక్తులు ఈ సినిమాకు సంగీతం అందించారు. మరి వీరిలో బీజిఎం స్కోర్ ఎవరిదో కానీ అనుదీప్ దేవ్, గౌరహరి, కృష్ణ సౌరభ్ అనే ముగ్గురు కూడా ఈ సినిమాకు సంగీత దర్శకత్వం వహించారు. వాస్తవానికి ఏదైనా ఒక ఫీల్డ్లో ఒకరికి మించి ఎక్కువ చేతులు పడితే కిచిడి అయిపోతుంది అంటారు, అవుట్పుట్ సరిగా రాదు అంటుంటారు. కానీ ఈ సినిమాకు సంగీత దర్శకత్వం ముగ్గురు వహించినా కూడా అవుట్పుట్ అయితే 100కి 100% క్లారిటీగా క్లియర్గా వచ్చేసింది. ఇక ఈ సినిమాకు మరో ప్లస్ పాయింట్ ఏంటయ్యా అంటే గ్రాఫిక్స్, విఎఫ్ఎక్స్, ఇతర టెక్నికల్ హంగులు. బాబోయ్, అసలు ఈ రేంజ్ అవుట్పుట్ను ఇవ్వడానికి బాహుబలి సినిమాకు వందల కోట్ల రూపాయల ఖర్చు పెట్టారు. ఆదిపురుష్ సినిమాకు అయితే 550 కోట్ల రూపాయలకు పైగానే ఖర్చు చేశారు. కానీ ఈ HanuMan సినిమాకు మాత్రం పెట్టింది కేవలం 75 కోట్ల రూపాయల ఖర్చే. అడుగడుగునా విఎఫ్ఎక్స్ ఏమీ ఉండదు, కానీ విఎఫ్ఎక్స్ అవసరం వచ్చిన ప్రతి చోట మంచి క్వాలిటీ కనిపించింది. ప్రతి 10 నిమిషాలకు ఒకసారి విఎఫ్ఎక్స్ షాట్స్ కనిపిస్తూ ఉంటాయి. ఎక్కడా కూడా టెక్నికల్ పొరపాటు కనిపించలేదు. ఇక క్లైమాక్స్ సీన్ 10 నిమిషాలు అయితే హనుమంతుల వారి ఎపిసోడ్ వచ్చినప్పుడు అయితే టెక్నికల్గా హై లెవెల్లో ఈ సినిమా నిలిచింది. ఇంత చిన్న బడ్జెట్తో అంత మంచి క్వాలిటీని ఎలా సాధించారు అన్నది పెద్ద పెద్ద సినిమాలను భారీ బడ్జెట్లో తీస్తున్న దర్శక నిర్మాతలు Prashant Varma ను అడిగి తెలుసుకుంటే బెటర్. వందల కోట్లు తగిలేసినా కూడా ఆదిపురుష్ సినిమాను చెత్తగా తీసి పారేస్తే ఈ HanuMan సినిమా మాత్రం సగర్వంగా తలెత్తుకుని నిలిచింది. ఇక ఈ సినిమాకు మరో ప్లస్ పాయింట్ కథ. ఫ్యామిలీకి కనెక్ట్ అయ్యే కథ, చిన్నపిల్లలు కూడా కనెక్ట్ అయ్యే కథ, సెంటిమెంట్ పాళ్ళు ఎక్కువే ఉన్న కథ. అక్కా తమ్ముళ్ళ సెంటిమెంట్ అయితే ఈ సినిమాలో అద్దిరిపోయింది, కన్నీళ్లు తెప్పిస్తుంది కూడా. వరలక్ష్మి శరత్ కుమార్ గారి పాత్ర అయితే ఈ సినిమాలో హైలైట్. ఆమెకు సంబంధించిన సీన్లు కొన్ని వచ్చినప్పుడు అయితే హార్ట్ టచింగ్గా అనిపిస్తాయి. ఇక హీరో క్యారెక్టర్ కూడా మరీ అతిగా ఏమీ లేదు. హనుమంతుల వారి పవర్స్ వచ్చాయి కదా అని మనోడు ఏమీ రెచ్చిపోయి ఏదేదో చేసేయడు. ఆ పవర్స్కు కూడా ఓ లిమిట్ని పెట్టారు, కొన్ని షరతులు ఉంటాయి. సో కథాపరంగా అలా పెట్టడం బాగుంది. ఇక హీరోయిన్ పాత్రను కూడా పెట్టారు. ఈ డివోషనల్ ప్లస్ సిస్టర్ సెంటిమెంట్ యాంగిల్లో లవ్ యాంగిల్ కూడా జొప్పించి కథను పెంట పెంట చేసేస్తారేమో అని అనుకున్నాను. కానీ హీరోయిన్ పాత్రను ఎంతవరకు వాడుకోవాలో అంతవరకే వాడుకున్నారు. ప్రేమాయణాన్ని చూపించారు, కానీ కేవలం దాని చుట్టూనే కథను తిప్పలేదు. సో కథాపరంగా దర్శకుడు Prashant Varma అయితే ఎక్కడా కూడా తడబడలేదు, పక్కదారి పట్టలేదు. దర్శకుడు Prashant Varma పదే పదే ఓ మాటను చెప్పాడు, ఈ సినిమాలో ఒక్క క్యారెక్టర్ కూడా అవసరం లేకుండా పెట్టలేదు అంటూ. నిజంగానే అన్నట్టుగానే ఈ సినిమాలో కనిపించే ప్రతి క్యారెక్టర్ కూడా కాస్తో కూస్తో ప్రాధాన్యం ఉన్న క్యారెక్టర్లే, కథకు అవసరం కాబట్టే ఉంటాయి కూడా. ఇది సోషియో ఫ్యాంటసీ సినిమా కదా, కామెడీ ఏమి ఉంటుందిలే అని మనం అనుకోవడానికి వీల్లేదు కూడా. కామెడీ కూడా ఈ సినిమాలో ఉంది.
ప్రత్యేకించి హీరో సూపర్ పవర్స్ను టెస్ట్ చేసినప్పుడు వచ్చే సీన్లు అయితే కడుపుబ్బా నవ్విస్తాయి. బాలయ్య ఓ సినిమాలో తొడగొడితే రైలు వెనక్కి వెళ్తుంది కదా, ఆ సీన్కు సంబంధించిన సీన్ ఈ సినిమాలో వచ్చినప్పుడు అయితే కడుపుబ్బా నవ్వటం ఖాయం. గెటప్ శ్రీను క్యారెక్టర్ అలాగే సత్య, వెన్నెల కిషోర్ క్యారెక్టర్ల ద్వారా కామెడీని పండించారు. అక్కడక్కడ కడుపుబ్బా నవ్వించారు కూడా. ఈ సినిమాకు ఇంత భారీ బడ్జెట్ సినిమాకు ఓ చిన్న హీరో, అది కూడా 2-3 సినిమాల్లో నడిచిన హీరో Teja Sajja ని ఎందుకు తీసుకుంటున్నారు అని అడిగితే ఈ కథకు Teja Sajja యే కరెక్ట్ అని మా అభిప్రాయం అంటూ Prashant Varma చాలా సందర్భాల్లో చెప్పాడు. నిజమే, ఈ కథకు Teja Sajja యే కరెక్ట్ అనిపించేలా హీరో క్యారెక్టరైజేషన్ ఉంది. కొన్ని కొన్ని సినిమాల్లో చాలా ఫోర్స్డ్ సీన్లు ఉంటాయి. అరెరే టైం అయిపోతుంది, ఇప్పుడు హీరోకు సూపర్ పవర్స్ వచ్చేయాలి అంటూ హడావిడిగా ఏవోవో సీన్లను క్రియేట్ చేసి హీరోకు ఎలాగోలా సూపర్ పవర్స్ వచ్చేలా చేస్తారు. ఓ లాజిక్ ఉండదు, పాడు ఉండదు. కానీ ఈ సినిమాలో పక్కాగా స్క్రిప్ట్ను రాసుకున్నారు. ప్రతిదీ కూడా స్మూత్గా వెళ్తుంటుంది. లాజికల్గా కూడా ఈ సినిమా పాస్ అయిపోతుంది. ఇక సెకండ్ పార్ట్ కూడా పర్ఫెక్ట్గా కథను సెట్ చేసుకున్నట్టుగా ఉంది. సెకండ్ పార్ట్ అల్లాటప్పాగా కాకుండా భారీగా ఉండబోతుంది అని అర్థమైపోతుంది. మొదటి పార్టుకు 75 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు కదా, సెకండ్ పార్టుకు మాత్రం ఎంత లేదన్నా 100 కోట్ల బడ్జెట్ దాటే ఛాన్సులు అయితే లేకపోలేదు. శ్రీరాముల వారికి హనుమంతుడు ఇచ్చిన మాటను నెరవేర్చుకోవటం అనేదే సెకండ్ పార్టుకు ఉన్న సరంజామా. సెకండ్ పార్ట్ కథ అంతా ఈ ఒక్క విషయం గురించి నడుస్తుందట. మరి హనుమంతుల వారు శ్రీరాముల వారికి ఏం మాట ఇచ్చారు అన్నది సెకండ్ పార్ట్లోనే సమాధానం దొరుకుతుందన్నమాట. ఇక ఈ సినిమాలో మైనస్లు ఏమైనా ఉన్నాయా అని ఆరాధిస్తే నాకైతే ఒక్కటంటే ఒక్కటి కూడా కనిపించడం లేదు. పెట్టిన 75 కోట్ల రూపాయల బడ్జెట్కు Prashant Varma న్యాయం చేశాడు అనిపిస్తుంది. ఇచ్చిన క్యారెక్టర్ను పర్ఫెక్ట్గా చేసి హీరో కూడా తగిన న్యాయం చేశాడు. ఈ సినిమాలో సెంటిమెంట్ సీన్లు ఉన్నాయి, కామెడీ సీన్లు ఉన్నాయి, హై ఇచ్చే ఎలివేషన్ సీన్స్ ఉన్నాయి, డివోషనల్ కంటెంట్ ఉంది, ఫ్యామిలీ టచ్ కూడా ఈ సినిమాలో ఉంది. చిన్నపిల్లలు అట్రాక్ట్ అయ్యే సీన్లు కూడా చాలా ఉన్నాయి. విఎఫ్ఎక్స్, గ్రాఫిక్స్ అన్నీ కూడా హై రేంజ్లో ఉన్నాయి. సో ఈ సంక్రాంతికి ఫ్యామిలీతో సహా వెళ్ళండి అని చెప్పడానికి ఇంతకంటే ఇంకేం కావాలి? సంక్రాంతికి వస్తున్న Guntur Kaaram, సైంధవ్, నా సామిరంగా సినిమాలకు ఈ HanuMan సినిమా గట్టి పోటీనైతే ఇస్తుంది. బరిలో గిరిగీసుకుని మరీ నిలబడింది. ఫ్యామిలీ ఆడియన్స్ను అన్ని సినిమాలు కూడా టార్గెట్ చేశాయి. కానీ మెజార్టీ మంది ఫ్యామిలీ ఆడియన్స్ను అయితే ఈ HanuMan సినిమా లాగేసుకుంటుంది అని డౌట్ కొడుతోంది. చూడాలి మరి మిగిలిన సినిమాలు కూడా రిలీజ్ అయితే అప్పటికి తెలుస్తుంది అసలు కథ. ఇదండి HanuMan సినిమా రివ్యూ. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.